కాళేశ్వరం ప్రాజెక్టు విచారణను సిబిఐకి అప్పగించడంతో వనపర్తి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో బీఆర్ఎస్ నేతలు దృశ్యం చేపట్టారు ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి పాల్గొన్నారు Oh, no, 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 no.

తొమ్మిదిన్నర లక్షల మందికి ఐటీలో కానీ ఉపాధులు కల్పించిన కేసీఆర్ తప్పైనా మీకు ఇలా దొంగలే ఎదుటోలని దొంగలు దొంగలనేటువంటి ఒక నీచ రాజకీయ చరిత్ర ఇలా కాంగ్రెస్ లో నడుస్తున్నది ఈ ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్నారు ఎవరు ఇలా ఇంత పొడవులు అంత పొడవు మాట్లాడుతున్నది ఎవరు మేము కేసీఆర్ మీద ఇది చేస్తాం అది చేస్తాం అని మాట్లాడుతున్నటువంటి వాళ్ళు పట్ట పగలు పట్టుబడ్డటువంటి దొంగలు కాదా లోకం సాక్షిగా అంటే వాళ్ళ ఎవరో హామీ ఎదుపలు అని తన నన వాళ్ళ వైఫల్యాలు ఏ హామీలు అమలు కాని వైఫల్యాలకు తోడు ఇలా యూరియా మందనేటువంటిదే వాళ్ళకు ఒక మంద అయింది రాజకీయంగా వాళ్ళని పాత్ర వేస్తుంది రేపు రాబోయే ఎన్నికలలో అందుకే వాళ్ళ మీద ఉండేటువంటి వ్యతిరేకతను తగ్గించుకోనికే ఎదుట మీద ఒక భారీ నింద దీని మీద ప్రచారం ముందుకు తీసుకెళ్ళాలనేటువంటి పర్ణాగంలో భాగమే శాసనసభలో కనీసం అంతగా దాంట్లో సబ్జెక్ట్ ఉంటే ఒక వారంలో ఉందో ప్రజలు ఉందో చర్చకు పెట్టేది ఉండే ఒకటే కూడా జరంతసేపు ఇట్లా మాట్లాడిపించి క్లోజ్ చేసి మేము సిబిఐకి అప్పగిస్తున్నామని తీర్మానం చేసి అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది కేంద్రంలో ఉండేటువంటి ప్రభుత్వానికి మా గురువు చంద్రబాబు నాయుడు మద్దతు ఉంది కాబట్టి ఆంధ్రలో మద్దతు ఉంది కాబట్టి నేనేం చేసినా చంద్రబాబు నాయుడు ఆడ లోపలి ఇంట్లో నాకు సాయం చేస్తాడనేటువంటి ఒక నమ్మకం రేవంత్ రెడ్డికి ఉంది మరి మోడీ గారు చంద్రబాబు కోసం తెలంగాణలో కాంగ్రెస్ను రక్షిస్తాడా ప్రజాస్వామ్యాన్ని రక్షిస్తాడా మనం కూడా రేపు చూద్దాం రేపు జరిగే పరిచుకొని పోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ రేపు రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలవి పంచాయతీలు కానీ మండల పరిషత్తులు కానీ జిల్లా పరిషత్లు కానీ మున్సిపాలిటీలు కానీ ఏకపక్షంగా బీఆర్ఎస్ కు ఫలితాలు తీసుకొని వచ్చి అవతల వాళ్ళని బొంద పెట్టాలి రాజకీయంగా దానికోసం ఇదంతా సన్నద్దం కావాలి ప్రజలు మీద సన్నద్ధం చేయాలి ఓ కమిషన్ అనేసి కమిషన్కి ఏం సంబంధం కేసీఆర్ ప్రాజెక్ట్ ఎక్కడ కట్టాలో చెప్తాడు క్యాబినెట్ తీర్మానం చేసి ఎన్ని డబ్బులు కావాలో ఇంజనీర్లు చెప్పిన దాన్ని కేటాయిస్తారు పని ఇంజనీర్లు చేస్తాం పని ఇంజనీర్లు చేస్తాం పనిలో ఏమైనా తేడా వస్తే ఆ ఇంజనీర్లు బాధ్యత వహిస్తారు కానీ ప్రాజెక్ట్ కట్టినటువంటి కేసీఆర్ తప్పు చేసిండు అనేటువంటి విధంగా ప్రజలను నమ్మవల ప్రజలకు తప్పుడు అభిప్రాయం కలగనికే ఒక కమిషన్ వేసి వాళ్ళ అదుపాట్నలో పెట్టుకొని ఆ కమిషన్ కూడా సమగ్రమైన విచారణ ఏం లేదు దాంట్లో సమగ్రమైన అంశాలు లేవు ఏం లేకుండానే దాంట్లో ఎంతో ఉన్నట్లు భ్రమలు కల్పించి మేము సిబిఐకి ఇస్తున్నాం అన్న సిబిఐ కాకపోతే డొనాల్డ్ ట్రంప్ కానీ ప్రపంచ పిచ్చోళ్ల సంఘ అధ్యక్షుడు ఉన్నాడు మీకు అధ్యక్షులు అవుతాడు వాడు వానికి ఇచ్చుకోండి ఎవడతాను మెట్రిక వాసి కూడా మేము భయపడేది లేదు కానీ ఇక్కడ విషయం ఏంటంటే రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ నేత ఈ దేశ ప్రతిపక్ష నాయకుడు ఆయన దేశమంతా తిరుగుతున్నాడు భారత్ జోడో యాత్ర పెట్టి మూడు వేల కిలోమీటర్లు తిరిగిండు సంతోషం ఇప్పుడు కూడా బీహార్లో తిరుగుతున్నాడు ఆయన ఆయన రోజు మాట్లాడే మాట ఏంది మోడీ గారు ఈ దేశంలో తమకు వ్యతిరేకమైన రాజకీయ పార్టీలను కానీ నాయకులను కానీ సతాయించనికే ఐటీని ఈడీని సిబిఐ అనేటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థల్ని దుర్వినియోగపరుస్తున్నాడని రోజు రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నారు సిబిఐ అనేటువంటిది నరేంద్ర మోడీ జేబు సంస్థ అని కూడా మాట్లాడుతుండ రాహుల్ గాంధీ మరి రేవంత్ రెడ్డి అనేటువంటి ఆయన ఈ రాష్ట్రంలో మోడీ కోసం పనిచేస్తున్నాడా రాహుల్ గాంధీ కోసం పనిచేస్తున్నాడా వాళ్ళ చర్యల ద్వారా ప్రజలు అర్థం చేసుకోవాలి అందుకే ఈ నిరసన ద్వారా విషయాలు ప్రజలకు చెప్పడానికి మనం పూలుకున్నాం వాళ్ళే వేసినందుకు ఎవరైనా భయపడే లేడు కేసీఆర్ అసలే భయపడ్డాడు కాదు రాక్షసులు లాంటి తెలంగాణ వ్యతిరేకులకు ఎదురొట్టి నిలబడి తెలంగాణ తెచ్చుకొని మీరు వెంట్రగా కూడా పీకలేరు సమాచారం మీరు ఏం చేస్తే ఎంపికతారు మీ కడుపులో ఉండేటువంటి కసి తీర్చుకోనికే పట్టకపోతాం అనుకుంటుండొచ్చు కానీ తెలంగాణ అగ్నిగుండం మరి బిడ్డలారా తెలంగాణ కోసం టైం వస్తే తెలంగాణ ఒకటవుతుందని సందర్భం వస్తే ఒకటవుతుందని సకల జనుల సమ్మె చేసి ఎట్లా ప్రపంచానికి నిరూపించిందో ఇవాళ మీ దుశ్చర్యల మీద కూడా తెలంగాణ సమాజం అదే రకంగా ఏకం కాకపోతే రేపు చూడండి ఏం జరుగుతుంది కేవలం పదేళ్ల కాలంలో తెలంగాణను అన్ని రంగాలలో అగ్రభాగాన నిలబెట్టిన కేసీఆర్ తప్పైనడైందా ఈ దేశంలో పంజాబ్ ఎక్కువ వరి పండించే రాష్ట్రం కలిపి రెండు వేల ఇరవై రెండులో మూడు కోట్లు ఇచ్చినటువంటి కేసీఆర్ తప్పైండా ప్రభుత్వం ఆనాడే ఏం చెప్పిందంటే అప్పుడు కాంగ్రెస్ ఏ ఉండే మహారాష్ట్రలో ఇక్కడ కాంగ్రెస్ ఏ ఉండే కేంద్రంలో కాంగ్రెస్ ఏ ఉండే రెండు రాష్ట్రాలు కేంద్రం మహారాష్ట్రలే ఉండే ఈ ప్రాణహిత చేయవల్ల గోదావరి మీద నిజంగానే వాళ్ళకి అత్యే ఉద్దేశమే ఉంటే మరి ఆనాడు అనుమతులు ఎందుకు తీసుకోవాలి ఏడేండ్లు పెట్టింది ఒక్క అనుమతి కూడా తీసుకోలే తీసుకోకపోగా మహారాష్ట్ర ప్రభుత్వమే లేఖ రాసింది మధ్యప్రదేశ్ దిగువ కొంత భాగం ఆడ ఉంటుంది వాళ్ళు మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి కూడా లేఖ రాసిండే అలా మీరిక్కడ కనుక నియమం ఇది మేము ఒప్పుకోమని చెప్పింది వాళ్ళు ఒకటి రెండు పర్యావరణ అనుమతులు ఉన్నాయి అక్కడ నేషనల్ శాంక్షనీ ఉంటుంది ఒకటి జంతువులకు సంబంధించినటువంటిది పక్షులకు సంబంధించినటువంటిది దాన్ని ముట్టుకోనికే వీలు లేదు తర్వాత అక్కడి నుంచి నలభై మీటర్లు ఒకవేళ అది కడితే కూడా లిఫ్ట్ లేకుండా లేదు ఒట్టి పార్వాటకం కాలువలతో వచ్చేది కాదు అది అది మొత్తం కలిపి వాళ్ళు చూపించింది పదహారు లక్షల ఎకరాలు పదహారు లక్షల ఎకరాలు అన్నారు కానీ పదహారు లక్షల ఎకరాలకి నీళ్ళు ఇచ్చే విధంగా అసలు డిజైన్ లేదు ఏమి లేదు రావు ఏడు కట్టాల్లోనే మహారని ఏకుంటారు ఏడేళ్ళు అయింది తట్టడం అన్నది ఏలే అసలు డ్యామ్ కట్టాల్సిన కాళ్ళ పనులు ఏం లేకుండా ఒక్క పర్మిషన్ లేకుండా ఏం పని చేయకుండా చెవుల కాడ ఒక పునాదిరాయి నిజామాబాద్ కాడ ఒక పునాదిరాయి వేసి ఆ ప్రాణాయిత చేయల నీళ్ళు ఇదో ఈడొస్తున్నాయి అని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి మోసపుచ్చినారు ఆ పనులు చేయనికే అడ్వాన్స్ మొబైలైజేషన్ బిల్లులు ఇచ్చి కాంట్రాక్టర్లకు గురిదారులకు పైసలు ఇచ్చి తిన్నారు ప్రజలు కోరిగింది ఏం లేదు రైతుల అరిగింది ఏం లేదు అందుకోసమే దీని మీద మళ్ళీ అధ్యయనం చేసి మన సర్కారు వచ్చిన బెనిఫిట్ గోదావరి నీళ్లను తెలంగాణకి ఇవ్వాలంటే ఒకే ఒక్క మార్గం మహారాష్ట్రతో కానీ ఛత్తీస్గఢ్తో కానీ ఇటు మధ్యప్రదేశ్తో కానీ ఏ రకమైన పేచీ లేకుండా వాళ్ళ నుంచి అభ్యంతరాలు లేకుండా మనం ప్రాజెక్ట్ కట్టుకోవాలంటే మార్గం అని ఆలోచిస్తే రిటైర్డ్ తెలంగాణ ఇంజనీర్లు తెలంగాణ ప్రాంతం నుంచి రిటైర్ అయినటువంటి అనేక మంది నిపుణులు గొప్ప గొప్ప వాళ్ళు ఎవరైతే రిటైర్ అయిన ఇంజనీర్లువో వాళ్ళను పిలిచి మీటింగ్ పెట్టి అయ్యా గోదావరి నీళ్లు మనకు కావాల్సిందే మా రాష్ట్రాన్ని ఒప్పుకుంటా లేదు మరి ఏడగట్టి ఎట్లా తెస్తే ఈ నీళ్లు తెస్తామో మీరు ఉపాయాలు చెప్పండి అని చెప్తే వాళ్ళ ఇంజనీర్లు అందరూ కూడా సూచన చేసారు కేంద్ర జల సంఘం కూడా ఏం చెప్పిందంటే మేడిగడ్డ దగ్గర నీళ్లు ఉన్నాయి కానీ తమ్మిడాటి దగ్గర నీళ్లు లేవు మీకు సరిపోయిన నీళ్లు లేవు నీళ్ళ విషయమే వాళ్ళు చెప్పేది సిడబ్ల్యూసీ అనేది కేవలం నీళ్ళే చెప్తుంది ఇతర విషయాలు చెప్పారు వాళ్ళు నీటి లభ్యత తమ్మిడాటి దగ్గర లేదు మేడిగడ్డ దగ్గర మాత్రమే ఉంది అని వందేండ్ల గోదావరి పరివాహకానికి సంబంధించినటువంటి నీటి పరివాహక లెక్కలను లెక్కలకు తీసుకొని వాళ్ళు చెప్పినారు రిటైర్డ్ ఇంజనీర్లు చెప్పినారు దీన్ని దృష్టిలో పెట్టుకొని తమిడియట్టి దగ్గర కాకుండా మేడిగడ్డ దగ్గర కట్టి మేడిగడ్డ కాడి నుంచి పైకి ఇంకొకటి అన్నారం కట్టి సుందిళ్ళ కట్టి మేడిగడ్డ సుందిళ్ళ అన్నారం మూడు గోదావరి నది మీద నూట పది కిలోమీటర్ల పొడవులో నీళ్లు సంవత్సరం పొడవు ఆగేటట్లు మూడు బ్యారేజ్లు కట్టి ఒక బ్యారేజ్ నుంచి ఇంకో బ్యారేజ్కి నీళ్ళు వచ్చి అవన్నీ మళ్ళా మధ్యలో ముందు ప్రాణహిత చేవేళ్లలో చూపించినటువంటి విధంగానే మిడ్ వస్తాయి ఎల్లపల్లికి వస్తాయి మిడ్ వస్తాయి అక్కడి నుంచి తెలంగాణ వ్యాపితంగా ఉత్తర తెలంగాణ అంత వస్తాయి హైదరాబాద్ దాకొస్తాయి నీళ్లు ఇది స్కీమ్ ఏడు ఐటమ్స్ మొత్తం అనుకుంటే ప్రాణహిత చేవేళ్లలో పాట ప్రతిపాదించిన ఐదు ఐటమ్స్ ఉన్నాయి రెండే మార్చింది ఆ రెండు కూడా నీటి లభ్యత కోసమే మార్చింది ఎగో రాష్ట్రాలైనటువంటి మహారాష్ట్ర నుంచి అభ్యంతరాలు లేకుండా ఉండడానికే మార్చింది ఇది చరిత్ర తెలంగాణకు ఎడు తిరిగి ఏదైనా ప్రాజెక్టు కట్టకూడదు ఇక్కడ అమలు కావడదు ఇది ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు వాళ్ళ కుట్ర మనం కాళేశ్వరం పని మొదలుపెట్టిన